జాయిన్ అయినటువంటి ఎమ్మెల్యేలతో భేటీ అయ్యారు. మొత్తం 10 మంది బీఆర్ఎస్ నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి ఎమ్మెల్యేలు ఉంటే అందులో 9 మంది మాత్రమే హాజరయ్యారు. ఈ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నిన్న హాజరు కాలేదు. నిన్న ఆల్రెడీ మంత్రి జూపల్లి ఇంటికి వెళ్లి బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని బుజ్జగించిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నిన్న జరిగినటువంటి డిన్నర్ మీటింగ్ ఏదైతే ఉందో పోచారం శ్రీనివాసరెడ్డి ఇంట్లో జరిగినటువంటి మీటింగ్కి 9 మంది ఎమ్మెల్యేలు మినహాయిస్తే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఆబ్సెంట్ అయ్యారు. సో మంత్రి జూపల్లి ఎంత మంత్రాంగం కూడా పనిచేయకపోవడంతో హుటాహుటిన అక్కడి నుంచే ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. బండ్ల ఎందుకు రాలేదు అనేటువంటిది ముఖ్యమంత్రి ఆరా తీసి మంత్రితో మాట్లాడి డైరెక్ట్గా బండ్లను రేపు ఉదయం నా ఇంటికి తీసుకురండి, నాతో కల్పించండి అనేటువంటిది ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు ఉదయం బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని రేవంత్ రెడ్డి నివాసానికి తీసుకెళ్లారు. అక్కడ రేవంత్ రెడ్డి స్వయంగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో మాట్లాడిన తర్వాత ఒక క్లారిటీకి వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇందాక మాట్లాడాడు, నిన్న మంత్రి జూపల్లి చెప్పిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ససేమిరా అన్నట్టుగా ప్రచారం జరుగుతూ ఉంది. నేను బీఆర్ఎస్ తో పాటే వెళ్తాను, బీఆర్ఎస్ లోనే ఉంటానని నిన్నటి వరకు చెప్పారు. ముఖ్యమంత్రి ఇన్వాల్వ్ అయిన తర్వాత ఆయన అభిప్రాయం మారింది, మళ్ళీ కాంగ్రెస్ తో పాటే ఉంటానని చెప్తారు. నిజంగా ఒక కన్ఫ్యూజన్ లో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇంట్లో ఇటు ఉండాలా అటు ఉండాలా అనేటువంటి మొత్తానికి ముఖ్యమంత్రి సూచన మేరకు కాంగ్రెస్ లో పాటు ఉంటాను అనేటువంటిది ముఖ్యమంత్రి నివాసం నుంచి ఆయన క్లారిటీ ఇచ్చారు. ఆయన వర్గీయులు, ఆయనకు సంబంధించినటువంటి కొంతమంది ముఖ్యమంత్రి భేటీలో వాళ్ళు కూడా పాల్గొన్నారు. సో ఆయన కాంగ్రెస్ తో పాటు ఉంటానటువంటిది ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు.